హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ముందుగా మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందు మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో ఎప్పుడుది ఏంది అనుకుంటున్నారా? పోయిన సంవత్సరం నా బర్త్డే రోజు తీసిన వీడియో అండి. కాకపోతే ఏంటంటే మొన్న మధ్య ఎప్పుడో ఫోన్ అంతా క్లీన్ చేసేటప్పుడు, అంటే గ్యాలరీ అంతా డిలీట్ చేసేటప్పుడు ఈ వీడియో ఉండేసరికి సరేలే అప్పుడు పెట్టలేదు నేను, పెడదామనుకొని ఈసారి బర్త్డే రోజు పెట్టుకోవచ్చు అనుకొని ఇంక అట్లే వదిలేసానని. అందుకే ఇప్పుడు వాయిస్ అయితే ఇచ్చి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా అయితే మాకు బర్త్డేలు మా పిల్లల కాడి నుంచి మాకైనా మా వారైనా మేము ఎవ్వరిమి అసలు బర్త్డేలు చేసుకోమండి. మాకు మొదటి నుంచి అలవాటు లేదు. ఎందుకో కానీ అంటే ఏదో కొత్త బట్టలు వేసుకొని బర్త్డే కేకులు వేయడము ఇవన్నీ మాకు లేని అలవాట్లు. కొత్తగా ఏ కొత్త అలవాట్లు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఆ రోజు ఎందుకో మా వారికి అయితే కేక్ తేవాలనిపించి నాకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి కేక్ తీసుకొచ్చేదాకా నాకు అస్సలు తెలియదు. అంటే ఏదో ఈసారి మా మా ఆవిడికి కొంచెం సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి మా వారైతే కేక్ తీసుకొచ్చాడు. ఇదే ఫస్ట్ టైం అండి. పోయిన సంవత్సరం బర్త్డే కేక్ కోయడమైనా ఇట్లా కొంచెం రెడీ అవ్వడమైనా ఫస్ట్ టైము. నాకు అసలు అలవాటు లేదు, మా పిల్లలకు కానీ మా వారికైనా ఎవరికైనా అలవాటు లేదండి. ఎందుకో కానీ మాకు మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా ఇక్కడ మా వారికైనా అప్పట్లో మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి అలవాట్లేదు. పెళ్ళిళ్ళైనా కానీ ఏ పెళ్ళి రోజులైనా కానీ ఏ ఏదైనా కానీ పెళ్ళి రోజులు చేసుకోవడం కూడా అలవాట్లేదని. కాకపోతే ఏంటంటే నేను అడుగుతాను మా వారిని, పెళ్ళి రోజు కదా ఎక్కడికైనా గుడికి వెళ్ళొద్దామని అడుగుతాను. అంతకుమించి నేనైతే మా వారిని ఏం అడగను. పండగలైనా కానీ హంగామాగా ఆర్భాటంగా ఏం చేసుకోండి మేమైతే మాత్రం. అంటే పూజ చేసుకోవాలా పండగ రోజు కదా, ఏదో మనకున్న దాంట్లో తృప్తిగా ఉన్నది సర్దుకొని పూజ చేసుకోవాలన్నట్టు మేము చేసుకున్నాం. అంతేగాని పండగలు వచ్చినాయి కదా అని కొత్త చీరలు కొనుక్కోవడం, బర్త్డేలు వచ్చినాయి కదా అని కొత్తగా రెడీ అవ్వడము, కేకులు తీసుకొచ్చుకోవడం అట్లా ఏముండదండి. మాకు అసలు మొదటి నుంచి అలవాటు లేని పనులు మాకేందో కొత్తగా ఉంటాయి. ఏంటంటే మా వారు ఏదో నాకు నాకు కొంచెం అంటే నాకెవరు అంత మా మా వాళ్ళు ఎవరు అంత పలకరించరు కదా, పలక పలికే వాళ్ళు లేరు కదా, నేనే కదా అన్నీ అని చెప్పేసి మా వారైతే నాకు కొంచెం నా సంతోషం కోసం కొంచెం ఇలా సర్ప్రైజ్ ఇచ్చాడండి. నేను ఈ మొన్న మొన్న కూడా కేక్ తెస్తానంటే, నా కోసం కేక్ తెస్తానంటే నేనైతే వద్దని చెప్పాను. కేక్ వద్దు ఏమొద్దులే, ఎందుకు మనకు లేని కొత్త అలవాట్లు మనం చేసుకోకూడదని చెప్పేశాను. అందుకని చెప్పేసి ఏం చేయలేదు. ఈసారి మాత్రం నాకైతే ఈసారి బర్త్డే అయితే మాత్రం నాకు చాలా ప్రత్యేకమండి. ఎందుకంటే అనుకోకుండా మేము తిరుపతి టూరు ప్లాన్ చేసుకోవడము, అనుకోకుండా తిరుపతి వెళ్ళడము, ఆ కాణిపాక వరసిద్ధి వినాయకుని దర్శనం చేసుకోవడము, ఆ తర్వాత తిరుమల నాయన వెంకటేశ్వర స్వామి ఆ నాయన కలియుగ వైకుంఠ దేవుడు ఆయన దర్శనం చేసుకోవడం మా అదృష్టం అండి నిజంగా. నాకు ఈసారి అంటే ఒక రోజుకు ముందే అక్కడికి వెళ్ళడము, ఆ స్వామిని గణపతి దర్శనం చేసుకోవడం, తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవడం, ఆ లడ్డు ప్రసాదం తీసుకొచ్చుకొని తినే అదృష్టం కలిగించాడు. మేము ఎప్పటి నుంచో అనుకునేదాన్ని ఈసారి నా బర్త్డే ముందు రోజు ఆయన దర్శనాన్ని కలిగించాడు. అదేనండి మా వారు నాకు ఇచ్చిన గిఫ్ట్. మాకు గిఫ్ట్లు కొంతమంది అడుగుతుంటారు లైవ్లో, గిఫ్ట్లు మీ వారి నీకేం గిఫ్ట్ ఇవ్వలేదా, నువ్వు మీ మీ ఆవిడకి నువ్వేం గిఫ్ట్ ఇచ్చావు అని అడుగుతుంటారు. మాకు గిఫ్ట్లు ఇచ్చుకునే అలవాటు అస్సలు లేదండి, మొదటి నుంచి లేదు గిఫ్ట్లు ఇచ్చుకునే అలవాటు, సర్ప్రైజ్ ఇచ్చిన. కాకపోతే ఏంటంటే నేను అసలు బర్త్డే చేయలేదు అని ఈ కేక్ సర్ప్రైజ్ అయితే మాత్రం మా వారు ఒకసారి ఇంతకుముందు కూడా ఒకసారి అలాగే ఇచ్చాడు చెప్పా పెట్టకుండా. ఇది రెండోసారి అండి. నేను వద్దంటాను, కానీ ఎప్పుడన్నా ఇంక మా వారికి నేను ఫీల్ అవ్వకుండా, నేను బాధపడకుండా ఉంటాను ఉండటం కోసమే ఇలా నా కోసం సర్ప్రైజ్ చేస్తుంటాను. అది కూడా ఒక కేక్ కూడా ఒక పెద్ద రేట్లో తీసుకొచ్చు, ఎందుకంటే కేక్ తెచ్చుకోవాలి కాబట్టి ఏదో కొంచెం తక్కువలో తీసుకొస్తారు కేకు. ఇదండి ఇవాళ వీడియో. నిజంగా మా వారు నన్ను అంత బాగా చూసుకుంటాడండి. కానీ కొంతమందికి అయితే మమ్మల్ని చూస్తుంటే ఇంకా కుళ్ళు కలుగుతుంది. ఎదుటి వాళ్ళని చూసి ఏడిస్తే ఏమి రాదండి. ఎదుటి వాళ్ళ ఆనందాన్ని సంతోషాన్ని ఎప్పుడైతే మనం ఆనందిస్తామో అప్పుడే మనకి దేవుడు అంతకు మించిన ఆనందాన్ని ఇస్తాడు. ఎవరైనా సరే అది గుర్తుపెట్టుకుని చాలు. ఎప్పుడు కూడా మన పని మనం చేసుకుంటూ పోతే ఎదుటి వాళ్ళ మీద దృష్టి అస్సలు ఉండదు. మన ఆలోచన మన పని మీదే ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.